రామచంద్రయ్య గారు ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, అలాగే మాజీ సర్పంచ్ గారు, అలాగే బూత్ అధ్యక్షులు అందరూ ఉన్నారు. ఇక్కడ ఇక్కడ వేపూర్ గ్రామంలో హోరాహోరీగా ప్రచారం అయితే సాగుతుంది. ఇక్కడ ప్రధాన పార్టీలు చూసుకుంటే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ హోరాహోరీగా ప్రచారం అయితే మొదలుపెట్టినాయి. ఉదయాన్నే ఆరు గంటలకు లేచి ఇక్కడ ప్రచారంలో ఇక్కడ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు అయితే పాల్గొంటున్నారు. ప్రచారంలో భాగంగా ప్రచారం ఎలా సాగుతుంది, ప్రచారంలో ఈ ఆరు గ్యారెంటీలను ప్రజల దగ్గర తీసుకెళ్తున్నారు. ఎమ్మెల్యే ఎలక్షన్లు తీసుకెళ్లారు, ఇప్పుడు కూడా తీసుకెళ్తున్నారు. అలాగే ఈ వంశీచంద్ రెడ్డి నాయకత్వం లోపల ఈ ఎంపీకి ఉన్నటువంటి హామీలను కూడా ప్రజల దగ్గర తీసుకెళ్తున్నారు. హామీలను తీసుకొచ్చినప్పుడు తీసుకెళ్ళినప్పుడు ప్రజలు ఏమంటున్నారు, ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది అనేది ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉంది ప్రచారంలో భాగంగా ప్రజల దగ్గరికి వెళ్తే?
ప్రచారంలో కాంగ్రెస్ ముమ్మరం ఉంది, అధిక మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఉమ్. ఓకే. ఉమ్.
మా మహబూబ్ నగర్ ముద్దు బిడ్డ రా రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి కాబట్టి ఇక్కడ చాలా మటుకు తొంభై శాతం ఓట్లు కాంగ్రెస్ పడతాయని మేము నమ్ముకున్నాం.
ఉమ్. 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 ఎట్లా ఉందన్న ప్రచారంలో భాగంగా ఆల్రెడీ అసెంబ్లీ ఎలక్షన్లకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు ఆరు గ్యారెంటీలు ప్రకటించింది. ఆల్రెడీ కొన్ని అమలు అవుతున్నాయి, కొన్ని పెండింగ్ లో ఉన్నాయి, ఒకటి రెండు. అవి ఏమంటున్నారు, వాటి గురించి ప్రజలు ఏమంటున్నారు?
ప్రజలు నమ్ముకున్నారు ఆరు గ్యారెంటీలని.
ఉమ్.
ఆల్రెడీ ఉచిత బస్ అయితే పోతున్నారు కదా, ఇంకా మిగతా కూడా గెలిచి ఒక మూడు నెలలు కాలేదు.
ఉమ్. ఉమ్.
గెలిచిన ఇక్కడ గత ప్రభుత్వము పది సంవత్సరాలు చేస్తే కూడా వాళ్ళు ఏం చేయలేదు, మూడు నెలలు కోడున్నందుకు ఏం కాలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా అమలు అవుతుంది.
ఉమ్.
ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు రుణమాఫీ అయిపోతుంది, ఖచ్చితంగా అది అవుతుంది.
ఉమ్. ఉమ్.
మిగతా ఐదు గ్యారెంటీలు కూడా ఖచ్చితంగా అయిపోతాయి.
ఉమ్. ఆ, ఇంకోటి కొన్ని పథకాలు అమలు అవుతున్నాయి కదా, ఇప్పుడు ఉచిత బస్సు కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఇంకా కొన్ని ఇలాంటి గ్యాస్ కనెక్షన్ అది ఒకటి, కరెంట్ కానీ ఇరవై నాలుగు మ- రెండు వందల యూనిట్లు.
అవును, జీరో జీరో బిల్ వస్తున్నాయి కదా పక్కల కోడ్ లేదు.
ఆ.
ఇప్పుడు మా తోటి ఎమ్మెల్సీ కోడ్ ఉన్నందుకు రాలేదు, మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ కోడ్ ఉన్నందుకు రాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మిగతా జిల్లాలలో జీరో బిల్లు కూడా కరెంటు బిల్లు వచ్చేసింది, ఇది కూడా వచ్చేస్తుంది.
ఆ, వస్తుంది. ఉమ్,
మంచి మంచి అధిక మెజారిటీ తోటి గెలుస్తారు, ఖచ్చితంగా గెలిపిస్తాం.
ఉమ్, ఉమ్.
ఇక్కడ ప్రజలంతా మొత్తం కాంగ్రెస్కే ఉంది.
ఏమంటున్నారు ప్రజలు?
ప్రజలు కూడా కాంగ్రెస్కు అనుకూలంగా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఉమ్,
ఎందుకంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ని గెలిపించుకున్నారు.
ఉమ్,
అదేవిధంగా టీఆర్ఎస్ పది పదేళ్ల పాలనలో ఏం చేయలేకపోయింది. పదేళ్ళు చేసే వరకు రెండు గ్యారెంటీలు కూడా చేయలేకపోయింది.
ఉమ్,
జనాలు అంటున్నారు ఆరు గ్యారెంటీలు అంటే ఆరు గ్యారెంటీలు ఎలక్షన్ కోడ్ కోసం ఆగినాయి. నాలుగు గ్యారెంటీలు అయితే అనుకూలంగా నడుస్తున్నాయి.
ఉమ్,
బస్సు కానీ సిలిండర్ కానీ అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ మాత్రం కాంగ్రెస్ ఓటేస్తామని జనాలు అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకా ఇంకేమైనా సమస్యల గురించి ఏమన్నా చెప్తారా? ఊళ్ళో ఏమన్నా సమస్యలు ఉన్నాయా?
ఊళ్ళో సమస్యలు ఉన్నాయి, సమస్యలు ఉంటాయి.
ఉమ్.
ప్రతి ఊరు అన్న తర్వాత సమస్యలు ఉంటాయి. కానీ ప్రభుత్వం మా దృష్టికి తీసుకెళ్తే మేము కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రతి సమస్యలు కూడా ఇండ్లు ఇండ్లది అడుగుతున్నారు.
అదే మీ దృష్టికి తీసుకెళ్తున్నారా? ఉమ్, ఉమ్,
ఇండ్లు కూడా ఈ ఎలక్షన్ కూడా అయిపోగానే ఇండ్లది కూడా సాల్వ్ చేస్తారు.
ఉమ్, ఉమ్.
ఐదు లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారు మన మినిస్టర్ గారు చెప్పింది కాబట్టి అయిపోతుంది.
ఆల్రెడీ కొన్ని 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 నియోజకవర్గాల్లో వాటర్ ప్రాబ్లం ఉంది. ఆల్రెడీ ఎమ్మెల్యేలు చొరవ తీసుకొని ఆల్రెడీ బోర్డు వేపిస్తున్నారు.
అవును,
మీ వేపూర గ్రామంలో కూడా ఏమైనా నీటి సమస్య ఉంటే?
మన నీటి సమస్య కొంచెం ఉండే మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత మనకు కూడా ఆరు బోర్లు వేయడం జరిగింది, మోటార్లు కూడా బిగించడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
ఇప్పుడైతే సమస్య అయితే ఏం లేదు.
ఉమ్, ఓకే. ఇప్పుడు మోటార్లు అన్ని వాటర్ ప్రాబ్లం అయితే లేదు.
ఓకే, మోటార్లు కూడా ఏంటి మీ పక్కనే గ్రామ పంచాయతీ అయితే ఒక మోటార్ వేసినాం, వాటర్ కూడా ఉంది, అది కూడా మీరు చూడవచ్చు.
ఉమ్, ఉమ్.
Thank you. ఇంకా ఇంకా ఏమన్నా ఇంకా ఏమన్నా ప్రజలు ఇంకేమన్నా తీసుకు మీ దృష్టికి తీసుకొస్తున్నారు రుణమాఫీ గురించి కానీ, రైతు సమస్యల గురించి కానీ?
ఆ, రుణం రుణమాఫీ అడుగుతున్నారు కాబట్టి రుణమాఫీ మొన్న రేవంత్ రెడ్డి సీఎం గారు చెప్పిండ్రు కాబట్టి ఆగస్టులో అవుతుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని మా నమ్మకము.
ఉమ్, ఉమ్,
మా ప్రజలు కూడా, మా వేపూరు గ్రామస్తులు కూడా కాంగ్రెస్ పోటీ సిద్ధంగా ఉన్నారు.
ఉమ్,
మా ఎమ్మెల్యే గారు కూడా మాకు ఏడో గ్యారెంటీ ఒకటి ఇచ్చిండు, వేపూరు గ్రామాన్ని మండలం చేస్తామన్నాడు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
ఉమ్.
మా ఊరు మొత్తం కూడా మేము కాంగ్రెస్ ఎన్నిక సిద్ధంగా ఉన్నాం.
Thank you అన్న, ఈ అవకాశం ఇచ్చినందుకు.
నాయకులు
ఇక్కడ వేపూర్ గ్రామంలో మొహమ్మద్ బషీర్ ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు. వారు కూడా ప్రచారంలో భాగంగా పాల్గొంటున్నారు. అన్న నమస్తే అన్న, ఎట్లా ఉంది ప్రచారంలో?
నమస్తే అండి. దేవుని దయ క్షేమంగానే ఉన్నారండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు గత ప్రభుత్వం కంటే చాలా పది రేట్లు వంద రేట్లు చాలా మేలు ఇప్పుడు మాకు.
ఉమ్, ఉమ్,
అది కాక మా ముద్దు బిడ్డ, మా గడ్డ బిడ్డ, మా పులి బిడ్డ రేవంత్ అన్న నాయకత్వం చాలా బెటర్ అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే గత పది సంవత్సరాలు నడిచిన కంటే వంద రేట్లు మాకు చాలా మంచిగా అనిపిస్తుందండి.
ఉమ్,
ఏ ప్రభుత్వం వచ్చినా ఎంబడే కాదు కదండి, మాకు మా ప్రజలకు కానీ ఆ అవగాహన ఉండదు కాబట్టి చాలా అనుకూలంగా ఆలోచన చేసి ఖచ్చితంగా ప్రతి మంచి చెప్పింది వినుకుంటూ మా ప్రభుత్వం ఏంటి ఎట్లా ఉన్నది ఖచ్చితంగా బాగుపడతాము, మనం డెవలప్ అవుతాము.
అవును. ఉమ్,
ఖచ్చితంగా మా రేవంత్ అన్న మమ్మల్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తాడని మాకు హోదా ఉంది, హోప్ ఉంది, ధైర్య సాహసాలు ఇట్లా ఉన్నాయి మాకు.
ఉమ్, ఉమ్.
మైనార్టీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఎవరికైనా ఎలాంటి అందరికీ ఇది ప్రజారాజ్యం, ప్రజల కోసం వచ్చిన రాజ్యం కాబట్టి ఈరోజు మా ప్ర మా ఊరు కానీ మా ఊరి పక్కనున్న పల్లెటూర్లు కానీ ప్రతి ఒక్కరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ చల్లా వంశీధర్ రెడ్డి ఎంపీగా అవుతారు, ఎలాంటి ధోకా లేదు, ఎలాంటి డౌట్ లేదు. అధిక మెజార్టీతోటి ఖచ్చితంగా గెలుస్తారని మాకు హోప్ ఉంది, ఎలాంటి లేదు. హండ్రెడ్ పర్సెంట్గా ఈ మాకు
ఆరు గ్యారంటీ.
మా టోటల్ మైనార్టీ గిట్లా అక్కడనే చాలా మంది కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతున్నాము.
ఉమ్, ఉమ్.
మా అందరికీ ఎలాంటి కులగణ ఉంది కదా, దాని గురించి అయినా వచ్చే ప్రభుత్వాలు ఏమేమో చెప్తా ఉన్నాయి కాబట్టి మా ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం, మా రేవంత్ అన్న ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం. మా అదృష్టము కొన్ని గత సంవత్సరాల పాటు ఎప్పుడో కని విని వెరగని రోజుల్లో ఎప్పుడు చూసామో కానీ ఇప్పుడు మా బిడ్డ, మా గడ్డ బిడ్డ, మా పులి బిడ్డ వచ్చింది కాబట్టి మా అందరికీ డెవలప్ అవుతుంది. ప్రతి కులానికి కుల మతాలు లేకుండా శాశ్వతంగా క్షేమంగా మా రాజ మా రాజకీయము మా మా ప్రజలు క్షేమంగా ఉంటారని మేము ఎల్లప్పుడూ ఆ దేవుని కోరుకుంటూ ఎప్పుడు ఇట్లా కలిసిమెలిసి ఉండాలని మేము ఏకజీటంగా కలిసి మెలిసి పనిచేస్తూ ఉంటాం కాంగ్రెస్కి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.